శుక్లాంబరదరం విష్ణుం శశివదనం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాత్ సర్వ సర్వమంగళమాంగల్యే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వాత్మ సాధకే శరణ్యే త్రైంబకే దేవి నారాయణే నమోస్తు జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్దెనిమిదవ తారీఖు ఆదివారం రోజు పూర్వభాద్ర నక్షత్రం మూడవ పాదము ద్వారా మీనరాశి నుండి రాహువు సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు అదే రోజు అదే సమయానికి కేతువు కూడా ఉత్తర నక్షత్రం ఒకటవ పాదవ ద్వారా కన్యా రాశి నుండి సింహరాశిలోనికి సాయంత్రం ఐదు గంటలకు ప్రవేశిస్తున్నాడు అదే ఆదివారం రోజు ఈ రకంగా మే పద్దెనిమిది సాయంత్రం ఐదు గంటలకు రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోనికి కేతువు రాశి నుంచి సింహరాశిలోనికి ప్రవేశించడం వల్ల రాహుకేతువులు ఇద్దరూ కూడా తమ యొక్క మార్పును ప్రారంభించడం వల్ల ఈ పన్నెండు రాసుల మీద వీటి ప్రభావం ఎలా ఉంటుంది సహజంగానే మనము ఈ ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతుల గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఇవి ఒక్కొక్క రాశిలో పద్దెనిమిది నెలల పాటు అనగా ఒకటిన్నర సంవత్సర కాలం తమ యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తాయి శని భగవానుడు ఎలాగైతే రెండున్నర సంవత్సరం ఒక్కొక్క రాశిలో ప్రవేశించే సంచారాన్ని కొనసాగిస్తాడో గురువు ఎలాగైతే సంవత్సర కాలం తన సంచారాన్ని ఒక్కొక్క రాశిలో కొనసాగిస్తాడు ఈ రాహుకేతువులు మాత్రం ఈ మే పద్దెనిమిది నుంచి పద్దెనిమిది నెలలు అనగా ఒకటిన్నర సంవత్సర కాలం రాహు కుంభరాశిలో కేతువు సింహరాశిలో తమ యొక్క సంచారాన్ని కొనసాగిస్తారు సహజంగా రాహు గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఒక పొగ వంటి ఆకారం భయంకర రూపం నల్లని శరీరం వాత ప్రవృత్తి కలిగినటువంటి స్వభావం వన సంచారం అతిధైర్యం సాహసం పదవి వ్యామోహం జూదం గ్యాంబ్లింగు దురాశ అత్యాస అన్య భాషాభిమానం అన్య దేశాభిమానం బలాత్కారం భ్రష్టత్వం దొంగ బుద్ధి గొడవలు కలహాలు యుద్ధాలు కేవలం ధనార్జనే ధ్యేయంగా ఉండడం లేక పదవి ప్రధానంగా భావించడం కులమతాలను వ్యతిరేకించడం సంస్కృతి సాంప్రదాయాలను త్యజించడం ఇటువంటి ఈ లక్షణాలన్నీ ఈ రాహుకుంటాయి గంగాస్నానం పితృతర్పణాలు మరణాలు శ్మశాన భూములు ఇటువంటి స్వభావం కలిగినటువంటి ఈ రాహువు ఇప్పుడు కుంభరాశిలోనికి ప్రవేశించాడు ఇక కేతువు ఇంచుమించుగా రాహు అన్నీ కలిగి ఉండి వాటితో పాటు వైరాగ్యం మంత్రజపం అనుష్ఠానం వేదాంతం దైవజ్ఞానం నిరాడంబరత దీక్షలు వ్రతాలు పూజలు తీర్థయాత్రలు భిక్షాటన తంత్ర విద్యలు సన్యాసం దేశాటన తీర్థయాత్రలు సంసారానికి దూరంగా ఉండడం నపూంసక లక్షణాలు సన్యాసి లక్షణాలు ఇవన్నీ కూడా కలిగి ఉంటాడు ఈ కేతు మరి ఇటువంటి కేతు ఇప్పుడు సింహరాశిలో పద్దెనిమిది నెలల పాటు ఆయన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాడు అందుకే మన వాళ్ళు వైదిక సాంప్రదాయాన్ని అనుసరించేటువంటి జ్యోతిష్ శాస్త్రంలో ఒక సర్పాన్ని గన శరీర మధ్యంలో ఖండిస్తే తల సర్పం సగభాగం రాహువైతే తోక సర్పం సగభాగం కేతువు అని చెప్తారు ఇవన్నీ కూడా ఒక సింబాలిక్గా ఒక ప్రతీకగా మన పెద్దవాళ్ళు మనకు చెప్పడం జరిగింది అటువంటి ఈ రాహుకేతువులు ఇప్పుడు కుంభరాశిలో రాహు సింహరాశిలో కేతువు సంచారం కొనసాగుతోంది మరి పన్నెండు రాశుల మీద వీటి ప్రభావం ఎలా ఉంటుంది ఈ రాహుకేతువుల యొక్క ప్రభావం పన్నెండు రాశుల మీద ఎలా ఉంటుంది ఒకసారి చూడమా ఈ వృషిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదో తారీఖు సాయంత్రం ఐదు గంటలకు రాహుకేతువులు ఇద్దరు మారుతున్నారు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు రాహు మీనరాశి నుంచి కుంభరాశిలో ప్రవేశించి ఒకటిన్నర సంవత్సర కాలం పాటు అక్కడే ఆయన ప్రయాణాన్ని కొనసాగిస్తారు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదవ తారీఖు ఆదివారం సాయంత్రం ఐదు గంటలకే కేతువు కూడా కన్యా రాశి నుంచి సింహరాశిలోని ప్రవేశించి అక్కడే పద్దెనిమిది నెలల పాటు తన ప్రయాణాన్ని కొనసాగించే వాతావరణం కనిపిస్తుంది మరి ఇటువంటి పరిస్థితుల్లో రుచిక రాశి వారికి ఈ రాహు కేతుల మార్పు సంచారం ఎటువంటి ఫలితాలు అందిస్తున్నాయి అనే విషయాన్ని ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు ముఖ్యంగా రాహు మే పద్దెనిమిది వరకు పంచమ భావంలో ఉన్నటువంటి ఈ రాహు ఇప్పుడు భావంలోనికి రావడం జరిగింది ఈ వృత్తికి రాసి వారికి భావంలోకి రాహు రావడం వల్ల కుటుంబంలో దుబారా ఖర్చులు దుబారా ఆలోచనలు కాస్త ఇబ్బందిగా మారే సూచన కనిపిస్తుంది కుటుంబపరమైనటువంటి అవసరాలకు కానీ కుటుంబ పరమైనటువంటి కొన్ని నిర్వర్తించాల్సిన కార్యక్రమాలకు కానీ అనవసరంగా ఖర్చు చేయడం అనవసరమైనటువంటి ఆడంబరాలకు హంగామాలకు పోయి ధనాన్ని ఎక్కువగా వెచ్చించి ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారు అవుతారు అలాగే కొంతమంది కుటుంబ సభ్యులు దురాసల్ని కుటుంబ సభ్యుల యొక్క అంచనాలని మీరు సంతృప్తి పరచలేక ఇబ్బంది పడే పరిస్థితులు కనిపిస్తుంది కొన్ని సందర్భాల్లో విలాసవంతమైనటువంటి విందు వినోదాల్లో పాల్గొని అనారోగ్య సమస్యలు కొని తెచ్చుకునే వారు అవుతారు కొన్ని సందర్భాల్లో అనవసరమైనటువంటి విషయాలకు సమయాన్ని ధనాన్ని మీ తెలివితేటల్ని వెచ్చించి వృధా చేసుకున్న వారు అవుతారు ఈ రకంగా చతుర్త రాహువు మిమ్మల్ని అనవసరమైనటువంటి ఖర్చులు చేసి ఇబ్బందులు తెచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది వృత్తికి వారికి అయితే సమయానికి తినకపోవడం లేకపోతే తిన్న ఆహారం విషయంలో ఇబ్బందులు రావడం ఇలాంటి సందర్భాలు కూడా మీకు కనిపిస్తుంది సో విందు వినోదాల్లో పాల్గొనేటప్పుడు ఒకటి రెండుసార్లు ఆలోచించి ఎటువంటి ఆటో ఆహారాన్ని తీసుకోవాలి తీసుకోకూడదు అని మీరు తర్కించుకుని ముందుకు వెళ్లాల్సిన వాతావరణం వృక్షిక రాశి వారికి ఉంటుంది అలాగే ఈ వృక్షిక రాశి వారికి దశమభావంలో సింహరాశిలో కేతు సంచారం వందకు వంద శాతం సుఫలితాలు అందిస్తుంది వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీ నిరాడంబ్రత మీ నిజాయితీ మీ త్రికర శుద్ధిగా పనిచేసేటువంటి బాధ్యతాయుతమైనటువంటి మీ ప్రవర్తన మంచి ఫలితాలను అందిస్తుంది పెద్దల యొక్క అభినందనలు అందుకోగలుగుతారు మంచి వారిగా పేరు తెచ్చుకోగలుగుతారు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సంతృప్తికరమైనటువంటి ఆనందాన్ని పొందగలుగుతారు ఆ రకమైనటువంటి ఒక మంచి పేరు ప్రఖ్యాతులను మీరు ఆస్వాదించుకోగలుగుతారు ఈ కారణం చేత కేతు నిరాడభ్రత వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని ఆదాయాన్ని అవకాశాన్ని ఇవ్వడమే కాకుండా భగవంతుని ఆశస్సులు కూడా మీకు అందిస్తాడు మీరు కొన్ని తీర్థయాత్రలు చేసుకోగలుగుతారు కొన్ని పూజలు నిర్వర్తించుకోగలుగుతారు పుణ్యమలం సంపాదించుకోగలుగుతారు ఈ రకంగా మీరు సంతోషంగా ఉండడానికి అవకాశం కనిపిస్తుంది అయితే ఈ చతుర్థ రాహువు చేసేటువంటి దుబారా ఖర్చులు దుబారా ఆలోచనల వల్ల మీరు ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఈ చతుర్థ రాహువు యొక్క దోష నివారణ కోసం నిత్యం కనకదుర్గా దేవిని దర్శించండి అమ్మవారిని ఆరాధించండి అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి ఎర్రటి పూలను అమ్మవారికి సమర్పించండి ఎర్రటి పండ్లను నైవేద్యంగా సమర్పించండి శ్రీదేవి కడ్గమాల స్తోత్రం కానీ శ్రీ సూక్తం కానీ నిత్యం పారాయణం చేసుకోండి అలాగే కొన్ని మినుములను పేదవారికి కానీ పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి మరి ఈ రాహుకేతుల మార్పు వల్ల ఈ వృక్షికి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఈ చతుర్థ రాహు దోషం నుంచి బయటపడడానికి చెప్పిన పరిహారాన్ని స్వీకరించి ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే నమస్కారం